Welcome back to Varu Miracles. నేను మీ శ్రావణి. ప్రతిరోజులాగే ఈరోజు కూడా ఒక ఇంట్రెస్టింగ్ బ్రేక్ఫాస్ట్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. 10 అంటే 10 నిమిషాల్లోనే తయారు చేసుకోవచ్చు. అదేనండి Instant ragidosa and tomatochutney. మనం ప్రతిరోజు ఎంత రెడీ చేసుకున్నా కూడా ఏదో ఒక రోజు అయితే మాత్రం రేపటికి ఏం టిఫిన్ చేయాలా, రేపటికి ఏం పప్పు నానబెట్టాలా అనే ఆలోచన అయితే ప్రతి ఒక్కళ్ళకి కూడా వచ్చే ఉంటుంది. సో వాళ్ళ కోసమే ఈ వీడియో తీసుకొచ్చాను. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి. ముందుగా మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి మెత్తగా చేసుకున్న ఒక కప్పు రాగి పిండి వేసుకుందాము. మీకు స్ట్రెంత్ను బట్టి మీరు వేసుకోవచ్చు. అలాగే 3/4 కప్పు బియ్యం పిండి వేసుకున్నాను. దాంతోపాటు 1/4 కప్పు బొంబాయి రవ్వ వేసుకున్నాను. ఇంకొంచెం మీరు మీ స్ట్రెంత్ని బట్టి ఇంకొంచెం క్వాంటిటీ పెంచుకోవచ్చు. ఇప్పుడు హాఫ్ స్పూన్ సాల్ట్, ఒక్క చిటికెడు వంట సోడా. వంట సోడా అనేది పూర్తిగా మీ ఆప్షన్. సో ఇప్పుడు వీటి అన్నిటినీ కూడా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కొంచెం జారుగా కలుపుకోవాలి. దోశ బ్యాటర్ లాగా మరీ పల్చగా కాకుండా అలానే తిక్కగా కూడా కాకుండా మొత్తం సాఫ్ట్గా అయ్యేదాకా ఉండలు లేకుండా కలిపేసుకుందాము. కలుపుకున్నాం కదా సాఫ్ట్గా. ఇప్పుడు దీనికి ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ ఇచ్చేద్దాము మూత పెట్టి. సో ఇది పక్కన పెట్టి ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక ఉల్లిపాయ ముక్క, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలు, పెద్ద సైజు టొమాటో ముక్కలు, ఒక 3-4 పచ్చిమిరపకాయ ముక్కలు, తర్వాత 3-4 వెల్లుల్లిపాయలు, ఒక 8-9 ఎండుమిరపకాయలు, ఒక స్పూను జీలకర్ర, కొద్దిగా చింతపండు, ఒక హాఫ్ స్పూను సాల్టు, కావలసినంత వాటరు. ఇవన్నీ వేసుకొని కొంచెం బరక బరకగా చట్నీని ప్రిపేర్ చేసుకుందాము. ఈ మాత్రం అయితే సరిపోతుంది వీడియోలో చూపిస్తున్నట్టుగా. సో దీన్ని పక్కన పెట్టుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక 2 చెంచాలు ఆయిల్ వేసుకుందాం. పోపు దినుసులు, తర్వాత కొంచెం ఉల్లిపాయ ముక్కలు, అలాగే కరివేపాకు, కొత్తిమీర, పసుపు కొంచెము. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న టొమాటో చట్నీని కూడా వేసేసి లో ఫ్లేమ్ మీద మొత్తం అంతా కలుపుకుంటూ ఒక 2-3 మినిట్స్ కలుపుతున్నట్టయితే అడుగు పట్టదు, పచ్చివాసన కూడా పోయి ఆయిల్ పైకి వస్తుంది. అప్పుడు చట్నీ ప్రిపేర్ అయిపోయినట్టు. చాలా బాగుంటుంది కూడా స్పైసీగా. ఇప్పుడు దీన్ని ఇంకొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము.
పర్ఫెక్ట్ కాంబినేషన్ రాగి దోశలోకి ఇది. ఇప్పుడు స్టవ్ పైన తవా పెట్టుకొని, నాన్ స్టిక్ తవా పెట్టేసుకొని దానికి కొంచెము ఉల్లిపాయ అప్లై చేద్దాము. దానివల్ల దోశ అనేది తవాకి అతుక్కోదు. యాజ్ యూజువల్గా ఇప్పుడు దోశ వేసుకుందాము. కొంచెం మీడియం ఫ్లేమ్ పెట్టుకుంటే దోశ అనేది మాడిపోకుండా ఉంటుంది. ఒక 2-3 మినిట్స్ పడుతుంది దోశ లేయడానికి. మీకు ఇష్టమైన వాళ్ళు నెయ్యి వేసుకోండి, వద్దనుకున్న వాళ్ళు ఆయిల్ వేసుకొని పైన ఒక 2 స్పూన్స్ దోశను నెమ్మదిగా ఒకవైపు నుంచి తీస్తూ రావాలి. అప్పుడు మొత్తంగా ఈవెన్గా వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని ఇంకొక సైడ్ టర్న్ చేసేసుకుందాం. ఇటువైపు కూడా కొంచెం బ్రౌనిష్గా వేగిన తర్వాత తీసేసుకొని పక్కన ప్లేట్లో పెట్టుకుందాం. అలాగే ఇంకొక దోశను కూడా వేసుకుందాం. కొంచెం క్రిస్పీగానే బాగుంటుంది దోశ ఇది. పిల్లలకు కూడా మంచి healthy breakfast. కనీసం వారంలో 2-3 సార్లైనా వాళ్ళకి పెట్టినట్టయితే మంచి ఇమ్యూనిటీ బూస్టరు. చాలా ఈజీగా 10 అంటే 10 నిమిషాల్లోనే అయిపోయింది కదండి. సో ఇంతే, దీన్ని కూడా ఇంకొక వైపుకు టర్న్ చేసేసుకొని ప్లేట్లోకి పెట్టేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. చూసారా ఎంత చక్కగా ఉందో. సో మీకు నచ్చింది కదా ఈ వీడియో, ఇంకెందుకు ఆలస్యం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక్క లైక్, షేర్, సబ్స్క్రైబ్.